అన్న, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కాల్పుల పరంపర కొనసాగిస్తున్నందుకు డెడ్ లైన్ కూడా పెట్టిన పరిస్థితి, ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరి నాటికంతా కూడా మావోయిస్టుల్ని లేకుండా చేస్తామని చెప్పి ప్రకటించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. అట్లాగే మావోయిస్టులంతా కూడా ఎన్కౌంటర్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడ్డాన్ని కూడా ఖండిస్తున్నాం. హిడ్మాను అట్లాగే ఇతర అనేక మంది వాళ్ళ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇప్పటికీ దాదాపు ఈ నాలుగైదు నెలల్లో ఐదారు వందల మందికి పైగా మావోయిస్టుల్ని ఈ రకంగా హత్య చేయడం అనేటటువంటి జరిగింది. ఈ హత్యాకాండలో అత్యధిక భాగం గిరి ఆదివాసీలు, మహిళలు చనిపోతున్నారు. ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.